అనకాపల్లి ఎంపీగా పోటీ చెయ్యాలి అని చెప్పి ఇరవై రోజుల పైన నుండి అక్కడ హడావిడి చేసి ఒక ఇల్లు రెంట్కు కూడా తీసుకొని చివరికి సకంగా ఇంటి బాడిగ నెల రోజులకు ఫుల్ఫిల్ కాకముందే ఆ ఇల్లు ఖాళీ చేసేసి ఇక అక్కడ ఏమీ పోటీ చేసే ఉద్దేశం లేదని నాగబాబు గారు ప్యాకప్ చేసి వెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి కీలకమైన వ్యక్తి నారా Lokesh చుట్టూ తెలుగుదేశం పార్టీలోనే ఇదే చర్చ జరుగుతూ ఉంది. మంగళగిరి నుంచి ప్యాకప్ చెప్పేసి నారా Lokesh ఏదైనా ఒక సేఫ్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తే ఆయన రాజకీయ భవిష్యత్తుకే మంచిది అని తెలుగుదేశం పార్టీలోనే ఒక డిస్కషన్ స్టార్ట్ అయింది. అందుకు కారణం లేకపోలేదు. అమరావతిని బ్రహ్మాండంగా డెవలప్ చేశాం, ఓ మనకు ఆ ప్రాంతంలో తిరుగులేదు అని ఫుల్ కాన్ఫిడెన్స్తో నారా Lokesh రెండు వేల పంతొమ్మిదిలో మంగళగిరి నుంచి పోటీ చేసి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారి చేతిలో ఓడిపోయారు. అప్పుడు అక్కడ బలమైన నేతగా ఉన్నటువంటి గంజి చిరంజీవి తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. అయినా కూడా Lokesh ఓడిపోయారు. మళ్ళీ ఈసారి అక్కడ నుంచే పోటీ చేస్తాను అని చెప్పి నారా Lokesh సిద్ధపడమే కాదు, మొదటి లిస్టులో నారా Lokesh పేరు మంగళగిరి నుండి ఉంది. అక్కడ పంతొమ్మిదిలో tdp లో ఉన్న గంజి చిరంజీవి ఇప్పుడు వైసీపీలో ఉన్నారు. మొదట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మంగళగిరి అభ్యర్థిగా గంజి చిరంజీవి పేరు ప్రకటించినా కూడా అంతకుమించి బలమైన అభ్యర్థిత్వం కావాలి అని పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయి మళ్ళీ లోపలికి వచ్చిన ఆళ్ళ రామకృష్ణారెడ్డితో మాట్లాడి, గంజి చిరంజీవితోనూ మాట్లాడి వాళ్ళిద్దరినీ ఒప్పించి మురుగుడు లావణ్య అనే అభ్యర్థిని ఫైనల్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆమె కుటుంబానికి అటు అమ్మగారింటి నుంచి అత్తగారింటి నుంచి కూడా మంగళగిరితో చాలా అనుబంధం ఉంది. వాళ్ళ తల్లిగారు మున్సిపల్ కార్పొరేషన్గా వచ్చే మున్సిపల్ చైర్మన్ చేశారు. వాళ్ళ మామ మురుగుడు హనుమంతరావు గారు కూడా అక్కడ మున్సిపల్ చైర్మన్ చేశారు. వాళ్ళ మామ రెండుసార్లు ఎమ్మెల్యే చేశారు, వైఎస్ఆర్ క్యాబినెట్లో మినిస్టర్ చేశారు, ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు. వాళ్ళ తల్లిగారు కూడా అక్కడి నుంచి ఎమ్మెల్యేగా చేశారు. రెండు కుటుంబాలకి చాలా పెద్ద అనుబంధం ఉంది మంగళగిరితో. పైపెచ్చు కొంచెం అటు ఇటు ఆ సామాజిక వర్గం ఓట్లు చేనేత లక్ష వరకు ఉన్నాయి. అండ్ తెలుగుదేశం పార్టీ ఎప్పుడో మూడు దశాబ్దాలైందేమో అక్కడ గెలిచి.
అటువంటి నియోజకవర్గంలో గంజి చిరంజీవి, ఆళ్ల రామకృష్ణారెడ్డి ఇద్దరు కూడా కలిసి లావణ్యను గెలిపించాలి అని చెప్పి కనుక పనిచేస్తే ఇక అక్కడ Lokesh గెలవడం ఇంపాసిబుల్ అన్నది tdp వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం అండ్ వాళ్ళు చేస్తున్నటువంటి చర్చ కూడా. ఇప్పటికే ఒకసారి ఓడిపోయారు ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి. రెండోసారి కనుక Lokesh ఓడిపోతే తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తు లీడర్గా ప్రొజెక్ట్ చేయబడుతున్నటువంటి నారా Lokesh పొలిటికల్ జీవితం ఇక్కడతోనే ఫుల్ స్టాప్ పడుతుంది. Chandrababu నాయుడు గారి తర్వాత నారా Lokesh లీడర్షిప్ అని జరిగే చర్చకి ఇక అర్థం పర్థం ఉండదు. సో ఎట్టి పరిస్థితులైనా ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలవగలిగే నియోజకవర్గం నుంచి Lokesh పోటీ చేయడం బెటర్. మంగళగిరి లాంటి చోట ఇంత ఇటువంటి కఠిన పరిస్థితుల్లో ప్రయోగాలు చేయడం కరెక్ట్ కాదు. రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న కీలక నేత వైసీపీలో ఉన్నారు. ఒకవేళ ఏదైనా ఆయనకు అది ఇది ఏమన్నా చెప్పి తెచ్చుకునే ప్రయత్నం tdp వాళ్ళు చేస్తూ ఉన్నారు అని చెప్పి ఆ చర్చ కూడా ఉంది. సరే, ఆ చర్చ అటు ఉన్నా ఇప్పుడు ఆయన పంతొమ్మిదిలో ఉన్న ఆయన వైసీపీ వైసీపీ వైపే ఉన్నారు. అండ్ పంతొమ్మిదితో పోలిస్తే tdp కి మద్దతుగా ఉండే బీసీ సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ జగన్ వైపు వెళ్ళిపోయాయి. సంక్షేమ పథకాల లబ్ధిదారులు మరింత పటిష్టంగా అయ్యారు. ఒక Jana Sena తో పొత్తుంది, అదేమైనా కలిసి వస్తుందా అంటే మంగళగిరిలో అంత సీన్ లేదు. పైపెచ్చు మంగళగిరి తాడికొండను కూడా కలుపుకొని కార్పొరేషన్ చేయడంలో అక్కడ ఎమ్మెల్యేగా ఉన్న ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు మంచిగా పనిచేశారు ఎఫెక్టివ్గానే. సో అన్నీ వైసీపీకి అనుకూలంగా ఉన్నాయి. Lokesh కి చాలా ప్రతిబంధకంగా ఉంది Lokesh గెలుపుకి అక్కడ. సో మరి బెటర్ అక్కడ బ్యాకప్ చెప్పి ఇంకో సేఫ్ సీట్ కనుక చూసుకుంటే Lokesh రాజకీయ భవిష్యత్తుకే మంచిది అనే చర్చ తెలుగుదేశం పార్టీలో కూడా జరుగుతూ ఉండడం మనం గమనించాల్సిన విషయం.